ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మనకు ఇప్పుడు mondha tufan అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. సో ఇక్కడైతే మనకు ప్రజెంట్ అయితే పయనిస్తుందండి mondha tufan. అయితే మనకు ఇది ఏ దశలో మనకు పయనిస్తుంది ఏంటనేది మీకు క్లారిటీగా మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు mondha తుఫాన్కు సంబంధించి ఏ విధంగా పయనిస్తుంది అనేది గ్రాఫ్ అనేది ఉంది. సో ఇది మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకు విశాఖపట్నం బాపట్ల మధ్య అయితే ఇదైతే మనకు తీరాన్ని అయితే దాటుతుంది. అయితే ఇది మనకు చాలా వరకు దగ్గరికి వస్తుంది. సో దీని కారణంగా మనకు కాకినాడ, అలాగే విశాఖపట్నము, ఇక మనకు గోదావరి జిల్లాలు, సో ఇక మనకు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో కూడా అయితే కొంచెం వర్షాలు అయితే ఉంటాయి, చాలా ఎక్కువగా లేకున్నా కానీ. అయితే మనకు కాకినాడ సో ఏదైతే తీరాన్ని దాటుతుందో, సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, సో ఈ విధంగా తీరాన్ని దాటుతుందో అక్కడైతే తీవ్రంగా వర్షపాతం అనేది ఉందండి. సో దీని కారణంగా గవర్నమెంట్ కూడా ఆల్మోస్ట్ స్కూళ్ళకు, కాలేజీలకు సెలవులు అయితే ప్రకటించారు. అలాగే ముందస్తు చర్యలు కూడా అయితే చేపడుతున్నారు. ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నారో వీరందరికీ సంబంధించి కూడా సేఫ్ ప్లేసెస్లో వాళ్ళని చేర్చండి అని చెప్పేసి కూడా ఇక్కడైతే చెప్తున్నారు. సో ఇక్కడ చూశారు కదా, సో విశాఖపట్నం ఈ బాపట్ల ఇక్కడ నుంచి తీరం దాటి డైరెక్ట్గా మనకు నాగ్పూర్ అంటే యూపీ వైపు నుండి ఇదైతే వెళ్ళి ఇక్కడ నుంచి బలహీనపడుతుంది. సో ఈ విధంగా అయితే జాగ్రత్తగా ఉండండి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో వారందరూ జాగ్రత్తగా సురక్షిత కేంద్రాల్లో అయితే ఉండండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇలాంటి అప్డేట్స్ అనేది తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All.